వచ్చే యొక్క బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా సాధించిన వారు గౌరవ పెద్దలైనటువంటి వడ్డమాని సుధాకర్ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, కమాండ్ డీలర్ శ్రీరాములు గారు, బెలగల గ్రామం, బెలగల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు ఆ యొక్క మొదటి బహుమతి స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ యొక్క బహుమతి విలువ యాభై వేల రూపాయలు. గౌరవ పెద్దలైనటువంటి యొక్క నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ గారి చేతుల మీదుగా లక్ష పదివేల నూట పదహారు రూపాయలు సహకరించడం జరిగింది. అదే విధంగానే మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులైనటువంటి చెన్నగోల లక్ష్మారెడ్డి గారు కూడా లక్ష రూపాయలకు సహకరించడం జరిగింది. మొట్టమొదటి బహుమతి యాభై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరి చేతుల మీదుగా?
అన్న ఇక్కడ ఇక్కడ అన్న దూరం మళ్ళీ లైట్ ఫెయిల్, కొంచెం సైడ్కి ఉండండి
గౌరవ పెద్దలందరి చేతుల మీదుగా గౌరవ సర్పంచ్ గారు మరియు డిప్యూటీ సర్పంచ్ గారు అయినటువంటి గౌరవ మెంబర్లు పెద్దలందరి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి
అన్న. కొద్దిగా ఇటు తిరగండి అన్న.
యాభై వేల రూపాయలు అందజేయడం జరుగుతుందండి.
అన్న అన్న కొద్దిగా ఇటు,
ఒకసారి గట్టిగా చెప్పాలి కొట్టాలి.
కొద్దిగా ఇక్కడ తిరగండి అన్న. లైట్ ఫెయిల్ అవుతుంది.
దయచేసి లక్ష్మమ్మ గారు శాలువలు అందజేయవలసిందిగా కోరుతున్నాం తల్లి.
ఓకే
రాలేదా? రెండో బహుమతి విజేత రెండో బహుమతి విజేత రావాలి పి వెంకటస్వామి గారు, కుడికిల్ల గ్రామం, కొల్లాపూర్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క బహుమతి అందజేయవలసిందిగా స్థానిక ఎంపీటీసీ సభ్యులైనటువంటి యశోద పాండు గారి చేతుల మీదుగా మరియు గురుస్వామి గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. రెండవ బహుమతి విజేతకు సభ్యులందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండవ బహుమతి యశోద పాండు గారు, గౌరవ గురుస్వామి గారు మరియు సభ్యులు కూడా ఆ యొక్క అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కొట్టాలి.
అన్న ఇట్రా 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 ఎవరని మరి అదే.
Okay sir.
అన్న ఎంతమంది ప్లేస్ సరిపోతుంది?
ఏనా సిగ్గుపడుతున్నావు? రాత్రికి జిఎస్టీ పట్టచ్చు నీకు.
వేలు అయితే ఫెయిల్
నచ్చిన సెలవులు వచ్చినాయన.
అనేక చూడండి.
గౌరవ పెద్దల చేతుల మీదుగా రెండవ జత రెండవ బహుమతి సాధించిన వారికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పాలి బిగ్ క్లాప్స్. బాబు మొదటి బహు మొదటి బహుమతి సాధించిన వారు దయచేసి ఆ యొక్క చిరు సన్మానంలో పాల్గొనాలండి. మొదటి బహుమతి సాధించిన వారు దయచేసి రావాలి. సుధాకర్ రెడ్డి గారు దయచేసి రావాలండి. మీరు దయచేసి రావాలి. సుధాకర్ రెడ్డి గారు మొదటి బహుమతి సాధించిన వారు. మూడో బహుమతి విజేత రావాలి. మొదటి బహుమతి విజేత ఉన్నారా? మూడో బహుమతి విజేత అయినటువంటి శివకుమార్ నాయుడు గారు పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం గౌరవ ఈ యొక్క బహుమతిని అందజేయవలసిందిగా గౌరవ పెద్దలైనటువంటి స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ శివ నాగేశ్వర నాయుడు గారి చేతుల మీదుగా, లాండ్ దాతలైనటువంటి పోలీసు వారి చేతుల మీదుగా యొక్క మూడో బహుమతి యజమానికి సన్మాన కార్యక్రమం. ఒకసారి గట్టిగా చెప్పాలి. Big claps. Thank you sir, thank you very much. గౌరవ పెద్దలు విధి నిర్వహణలో భాగంగా మీ వేముల గ్రామానికి వచ్చేసి ఆ యొక్క ప్రొటెక్షన్ భాగంలో వచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much. Kurnool జిల్లా వారు దయచేసి ఆ యొక్క బహుమతి స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగో బహుమతి విజేత డీలర్ శ్రీరాములు గారు, బెలగల్ గ్రామం, కర్నూలు జిల్లా, కమాండ్ డాక్టర్ విక్రమ్ గారు, ఐజా చిన్నతాండ్రపాడు గ్రామం. బహుమతి స్వీకరించాలి బాబు. బి మౌనిక గారు, రామాపురం గ్రామం.
ఐదో బొమ్మ.
ఐదు.
ఐదవ బహుమతిని మన గ్రామ పెద్దలు రిటైర్డ్ ఎంఈఓ గారు శ్రీ దామరాజు శ్యామ్ సుందరరావు గారు, అదేవిధంగా మనకు ఈ బండలావుడు కార్యక్రమానికి విశాలమైనటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ రిటైర్డ్ విఆర్ఓ గారు దామరాజు నరసింహారావు గారిని కూడా ఈ యొక్క బహుమతుల ప్రదానంలో పాల్గొని వైస్ చైర్మన్స్ దేవిరెడ్డి రామరెడ్డి గారు, బేవిని శ్యామ్ గారు, లక్మల్ల రామస్వామి గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతాను.
ఏం మీరేం రెండు సార్లు ఒకరు బహుమతి వాళ్ళు సన్మానం చేసుకోండి తీసుకోరు, నాలుగు బహుమతి వద్దా మీకు?
బహుమతి ఇస్తే ఒకటే భయం. ఓకే ఓకే అన్న.
ఇప్పుడు నాలుగో బహుమతి విజేతరండి. నాలుగో బహుమతి విజేతల వల్లే డీలర్ శ్రీరాములు గారు, బెలగల గ్రామం, కర్నూలు జిల్లా, డాక్టర్ విక్రమ్ గారు, ఐచ గ్రామం, చిన్న తాండ్రపాడు గ్రామం వారికి. రండి స్వామి.
అన్న పిలిచా.
బహుమతి అందజేయడం జరుగుతుంది. నాలుగో బహుమతి విజేతకు మొదటగా సన్మాన కార్యక్రమం, తదుపరి ఆ యొక్క బహుమతి గట్టిగా చెప్పాలి కూడా, బిగ్ క్లాప్స్. ఆ యొక్క బహుమతి కూడా నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క వేముల గ్రామంలో మరి నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏమైనా చిన్న చిన్న తప్పులు జరిగింటే మనసారా క్షమించగలరని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నా. మా కమిటీ సభ్యులు ఎంతో కృషి చేసి ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతుంది.
వెనకకి.
ప్రతి ఒక్కరూ సహకరించారు. సహకరించినటువంటి ఆ యొక్క లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారికి కానివ్వండి, మరియు కమిటీ సభ్యులకు కానివ్వండి, గ్రామ ప్రజలకు కానివ్వండి, మరియు మీడియా మిత్రులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు లవేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈయనే ఉన్నాను.
ఫోటో కాదు.
ఉన్నా ఉన్నా.
ఏ ఇక్కడ వాళ్ళే ఫోటో దిగు మళ్ళా.
అన్నీ కవర్ అవుతున్నాయి.
ఏ దాబాయిరా బాబు, టాటా అయిండు.
కొద్దిగా వెనక్కి కానీ జరిగిందా అనేక చూడండి.
ఇక్కడ రాజు, ఇక్కడ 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 రెడీ.
ఓకే అన్న.
శివశంకర్ గారికి మరి మొదటగా మన స్థానిక ఎస్ఐ గారైనటువంటి శివనాగేశ్వర నాయక్ సార్ గారికి మన గ్రామ పెద్దలు శాలువతో చిన్న సన్మానాన్ని చేయాల్సిందిగా కోరుతున్నాను. సార్ పెద్దలు శ్యామసుందరరావు సార్ గారు అందరికి సంబంధం కదా సార్.
గౌరవ లాండ్ ఆర్డర్ స్థానిక sub inspector of police Siva Nageswara Naidu గారికి సన్మాన కార్యక్రమం గౌరవ పెద్దల చేతుల మీదుగా ఒకసారి ఘనమైన చప్పట్లతో గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big clap.
అదేవిధంగా అందరు అట్లే ఉండండి. మన యాంకర్ గారు మధ్యలో జాయిన్ అవుతారు, ఆయన కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరు ఉన్నారు కాబట్టి అందరు అట్లే నిలబడండి. యాంకర్ గారికి ఎస్ఐ గారి చేతుల మీదుగా
మీరు అక్కడ ఉంటే బాగు, అంటే వీడియో తీస్తున్నా కాదు.
మన యాంకర్ గారికి మన ఎస్ఐ గారు సన్మానం చేస్తాం జరుగుతూ ఉంది. చప్పట్లతో ఒకసారి శివశంకర్ అన్న గారికి ఇంకా ఉత్సాహంగా ఎన్నో కార్యక్రమాలను విజయవంతం చేయాలని శివశంకర్ అన్న గారిని మా శివాంజనేయ స్వాముల వారు ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. అదే అదేవిధంగా యువ నాయకుడు తమ్ముని పాత్ర కూడా చాలా ఉంది. యాట ప్రేమరాజు గారిని కూడా సన్మానం స్వీకరించాలని కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారి ముఖ్య అనుచరుడు యాట ప్రేమరాజు గారు.
పంతులు తీయండి, పంతులు పంతులు తీయండి.
ఇద్దరు చెప్పండి.
అన్న కొద్ది వెనుకరా.
అదేవిధంగా అందరూ అట్లే ఉండాలి.
Right, okay okay.
మాజీ మంత్రివర్యులు గౌరవశ్రీ డాక్టర్ చంద్రకోల లక్ష్మారెడ్డి సార్ గారు కూడా ఒక లక్ష రూపాయలని మన దేవాలయ కమిటీకి ఎడ్ల పందానికి అందజేయడం జరిగింది. కాబట్టి వారి తరపున మండల పార్టీ అధ్యక్షులు బేలి పాండు గారు, అదేవిధంగా గురుస్వామి గారు మరి ఈ యొక్క సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే,
రాటి
చాలా టోపులు మరి ఏం
కొద్ది కొద్దిగా ఇంక ఇదే. ఓకే.
దయచేసి అందరూ అట్లే నిలబడాలి సార్. రెడ్డి గారు వయసులో పెద్ద అయినా చిన్న పిల్లగాడు పని చెప్పినా కనన్నా దేవాలయానికి ఏ పని చెప్పినా పొయ్యిల కట్టే తీసుకురాపో అంటే పొయ్యిల కట్టే, వాటర్ బాటిల్ తీసుకురాపో అంటే వాటర్ బాటిల్ ఎంతో చక్కగా మరి తన యొక్క విధి నిర్వహణలో, అంటే ఆయన నౌకరి కాదు కానీ మరి ఎవ్వరు పని చెప్పినా ఏ విధంగా నేను పటేల్ను లేకపోతే నేను పెద్దోన్ని అని ఏ దురుద్దేశం లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి దేవిరెడ్డి రామరెడ్డి గారు, దేవాలయ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారు, వారికి మన గ్రామం తరపున పెద్దలందరూ ఎస్ఐ సార్ చేతుల మీదుగా మరి శ్యామ్ సుందరరావు సార్ చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తీస్తున్నాం బాయ్.
సార్ కొద్దిగా అక్కడ అండి మీరు కొంచెం అటు.
అదే పద్ధతిలో
ఓకే, అడ్డం వచ్చారు ఒక్క నిమిషం.
అదేవిధంగా వైస్ చైర్మన్ గారు బేవిడి శ్యామ్ గారు వారిని కూడా ఈ యొక్క సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్ద అంటే సార్ ఉన్నాడు కదా, సార్తో చేపిద్దాం ఇంక మనం అంటే సార్ మీ చేతులు శ్యామ్ గారికి ఎస్ఐ సార్ గారు సన్మానం చేయడం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలి, సన్మానం అంటే చప్పట్లే. అదేవిధంగా మరో వైస్ చైర్మన్ లక్మాల రామస్వామి సార్ గారు రామస్వామి గారు కూడా సార్ సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే.
Right, okay.
అదేవిధంగా దేవాలయ కమిటీ కోశాధికారిగా వ్యవహరించినటువంటి తల్లోజు జగదీష్ గారిని కూడా సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా మన గ్రామ పెద్దలు శ్యామ్ సుందరరావు సార్ గారిని కూడా మన ఎస్ఐ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క బండలాగుడు పోటీలో భాగంగా స్థలదాత రిటైర్డ్ విఆర్ఓ గ్రామ పెద్దలు దామరాజు నరసింహ సార్ నరసింహారావు సార్ గారు సన్మానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
కొద్దిగా ముందుకు రా, లైటింగ్ లైటింగ్ తక్కువ అవుతుంది, కొద్దిగా ముందుకు రండి.
అదేవిధంగా అదేవిధంగా దేవాలయ కమిటీ ప్రధాన కార్యదర్శి ఎక్స్ ఎంపీటీసీ are Chennaiah గారు కూడా సన్మానాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి. వారికి మన స్థానిక ఎస్ఐ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన గ్రామ మాజీ సర్పంచ్ మంద జంగయ్య గారు కూడా సన్మానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
అనే కాదు.
వారికి గ్రామ పెద్దలు మన ఎంఈఓ రిటైర్డ్ ఎంఈఓ గారు దామరాజు శ్యామ్ సుందరరావు సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
రైట్, అన్నీ నా తాండ్లు ఉన్నాయి, మొత్తం ఉన్నాయిలే
అదేవిధంగా మాజీ డిప్యూటీ సర్పంచ్ ఉప సర్పంచ్ మమతా జగదీశ్వర రెడ్డి గారు
సార్. కొద్ది
ఓకే అన్న.
వారు కూడా సన్మానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. వారికి మాజీ ఎంపీటీసీ సభ్యులు సుజాత భాస్కర్ రెడ్డి గారు సుజాత మేడం గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
సెలక్షన్ మంచిగా చేస్తారు. వాళ్ళకు వాళ్ళకు కృష్ణ దాదా జర దగ్గర.
అదేవిధంగా దేవాలయ కమిటీ గౌరవాధ్యక్షులు బి కృష్ణయ్య గౌడ్ గారిని కూడా సన్మానం పొందవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ ఇక్కడ
వారికి మిడ్జిల్ మన ఎస్ఐ సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
కాదు, మీరు కొద్ది నిలబడతారా? మరి దగ్గరకు ఉండాలి. Right, okay,
అదేవిధంగా P S C C P S C S director Kakkunuri Vijayabhaskar Reddy గారు కూడా సన్మానాన్ని పొందాల్సిందిగా విజ్ఞప్తి. వారికి బి కృష్ణయ్య గౌడ్ గారు దేవాలయ కమిటీ గౌరవాధ్యక్షులు కృష్ణయ్య గౌడ్ గారు వారిద్దరికి దంపతుల యొక్క యుక్తంగా చేయాలి, దంపతులతో యుక్తంగా.
దగ్గరకు ఉండండి సార్, కొద్దిగా దగ్గర.
రైట్, ఓకే.
సామాన్ ఇక్కడ
అదేవిధంగా
అయిపోయింది.
అదేవిధంగా సౌండ్స్ మురుగన్ సౌండ్స్ పల్లెమూరి నరేష్ గారు కూడా వారు మంచి మంచి చక్కటి సౌండ్స్ ని అందించడం జరిగింది కమిటీ వారికి. వారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. వారికి బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షులు పాండు గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మాజీ వార్డు సభ్యులు ఎం శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వేదికపైకి విచ్చేసి సన్మానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. మరియు టెంట్ దాత ప్రతి సంవత్సరం కూడా టెంట్ దాత మరి
లే లే ఆ.
టెంట్ దాత శ్రీనివాసులు మరియు వల్లూరి శేఖర్ వారు కూడా ఎక్కడున్నా వేదికపైకి విచ్చేసి సన్మానాన్ని పొందాలి. వల్లూరి శేఖర్ వారికి వల్లూరి శేఖర్ బదులు వారి బ్రదర్ వల్లూరి నాగరాజు సన్మానాన్ని పొందాలి. శ్రీనివాస్ గౌడ్ గారికి శ్యామ్ సుందర్ రావు సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇద్దరికి సైజు గిట్ల సరిపోదు తువాల శాల్వా. ఇంకా అలా లేదు సార్, ఉన్నదే ఒకటి. స్వామి, ఓ స్వామి, నువ్వు కూడా వెయ్యి.
లక్ష్మమ్మ ప్రతిరోజు మన దేవాలయ ప్రాంగణాన్ని, మన గుడిని శుచి శుభ్రత చేస్తూ ప్రతినిత్యం కూడా సేవ చేస్తూ ఉన్నటువంటి లక్ష్మమ్మ గారు వారు కూడా సన్మానం పొందాల్సిందిగా కోరుతున్నాము.
ఏయ్.
వారికి మాజీ వార్డు సభ్యులు సుజాతారెడ్డి గారు మరియు మమతారెడ్డి గారు ఇద్దరు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. Big clap.
నిచ్చెన ఉడుస్తుంది, నిచ్చెన ఉడుస్తుంది. అందుకే మరి మనం కొట్టాలి. నన్ను గట్టి కొట్టు అట్లే.
ఫోటోలు ఈయన మొత్తం రాజు ఫోటోలు తీస్తారు.
మరి గతంలో గురుస్వామి, మరి ఇప్పుడు కళ్యాణదాత, నిన్న జరిగినటువంటి శివపార్వతుల కళ్యాణోత్సవంలో కళ్యాణదాత బెట్టరి చిన్న పర్వతాలు మరియు కావలి రామాంజనేయులు వారిద్దరు కూడా వేదికపైకి విచ్చేసి సన్మానాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. కావలి రామాంజనేయులు ఎక్కడున్నా వేదికపైకి విచ్చేసి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వారికి గురుస్వామి గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆంజనేయులు కెంగూరి చిన్నాంజనేయులు గురుస్వామి గారు. మరి అదేవిధంగా మన గ్రామాన్ని ప్రపంచ స్థాయిలో మరి మన యొక్క ఈ యొక్క క్రీడలను, మన బండలాగుడు కార్యక్రమాన్ని ప్రపంచ స్థాయిలో లేవనెత్తినటువంటి rishi creations ఆ బ్రదర్ కూడా వేదికపైకి విచ్చేసి సన్మానాన్ని పొందాల్సిందిగా విజ్ఞప్తి.
యూట్యూబర్ తీసపో, అంతా సగనే ఉన్నది.
అదేవిధంగా నిన్న శివపార్వతుల కళ్యాణ సందర్భంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి భక్తులు బోత్కూరు జానకమ్మ దామోదర్ రెడ్డి వారి
వేముల గ్రామ ప్రజలకు, ఈ దేవాలయ కమిటీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రేక్షకులకు మరియు చాలా దూరం నుంచి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని వచ్చిన మా యొక్క అతిథులనొచ్చు మరియు క్రీడాకారులనొచ్చు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తుంటాం. మన యొక్క గ్రామ పెద్దలు, దేవాలయ కమిటీ, మా దేవాలయ కమిటీ సభ్యులు అందరి యొక్క ప్రోద్బలంతోన మరియు గ్రామ ప్రజల సహకారంతోన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చే చేయడానికి సహకరించిన మన గ్రామ పెద్దలకు మరియు కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
దేవాలయ కమిటీ మాజీ చైర్మన్ బూత్ ప్రస్తుతం నిన్న జరిగినటువంటి కళ్యాణ సందర్భంలో అన్నప్రసాదాన్ని ప్రసాదించినటువంటి దాత బోత్కూరు దామోదర్ రెడ్డి సాయిరాం బోర్వెల్స్ గారు వారు కూడా తమ అమూల్య సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
ఓకే, వారికి దామోదర్ రెడ్డి గారు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. వారికి శ్యామ్ సుందర్రావు సార్ గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము. ఎస్ఐ సార్ గారు కూడా.
ఫోన్ చేస్తాను. యజమాని ఈయనే ఉన్నాడు.
ఓకే ఓకే అన్న.
ఓకే, దామోదర్ రెడ్డి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మొత్తం కొట్టినా, అన్ని కొట్టినా, భాస్కర్ రెడ్డి పటేల్ కొట్టినా.
మా గ్రామ మా మా గ్రామ పబ్లిక్ అందరికీ నమస్కారం. ఇప్పుడు జరగ ఇప్పుడు ఇరవై తొమ్మిది ఏళ్ళ నుంచి జరుగుతుంది బ్రహ్మోత్సవాలు అంటే మొట్టమొదటి నలుగురే నలుగురు, బండారు కృష్ణయ్య ఇద్దరు చచ్చిపోయారు, ఇంకొకడు బతుకున్నాడు. నాకు పేరైతే లేదు, కానీ మొట్టమొదటి మూలం వాళ్ళు, రెండో మూలం నేను. ఊరోళ్ళు ఒప్పుకున్నా సరే ఒప్పుకోకున్నా సరే కానీ డెవలప్మెంట్ కారణం వీళ్ళేంటంటే ఇవాళ రేపు ఏముంది పార్టీ టీఆర్ఎస్లు ఏం చేసారు, కాంగ్రెస్లు ఏం చేసారు, అది కాదు.
వచ్చినా నెంబర్ కూడా పెట్టినా.
మొట్టమొదటి మూలకులు నలుగురు, ఇద్దరు చచ్చిపోయారు, ఇద్దరు బతుకున్నాడు. నాకైతే ఒకటి బండారు కూర్చో కూడా బతుకు కానీ నేను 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 ఒక్కటే చెప్తున్నా, డెవలప్మెంట్ ఎస్ఐ సాబ్ డెవలప్మెంట్ కారకులు వాళ్ళు నలుగురు, వాళ్ళు నాకు ప్రోత్సహించారు కాబట్టి నా సా సాధన కాడికి సహాయం చేసుకుంటారు. అయితే గురుస్వాములు ఉంటారు, గురుస్వాములు అంటే వాడు పర్వత అనకూడదు కానీ పర్వతాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఒకటే చెప్తున్నా, ప్రజెంట్ ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఇది.
రోజుల తర్వాత ఒక అన్నదానం చేయాలనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చేసింది. సరే మంచిది, అందరం కలిసినాం, ఊరంతా కూడా అన్నదానం చేసేసినాం, ఆ కార్యక్రమాలు ముగిసినాయి. ఇక రాను రాను ఏమైపోయిందంటే ఆ ఆంజనేయ స్వామి, ఆ శివ శివ శివస్వామి ఎవరో ఇంకా మా యందు ఉత్సాహపరిచి ముందుకు దొబ్బినందుకు ప్రతి సంవత్సరం ఇప్పుడు ఏ మాసం ఇప్పుడు ఏ మాసం మాఘమాసం ఉండి ఒక ప్రత్యేకమైన జాతర చేయాలనేటువంటి ఉద్దేశాన్ని కల్పించుకున్నాం.